దేవుడి నుండి తెలివి తీసుకోవడం మర్చిపోయిన వ్యక్తులు. అమెరికాలో ఆరుగురు అమ్మాయిలు ఒక పడవలో పార్టీ చేసుకుంటున్నారు. ఆ పడవపై ఐదుగురి కంటే ఎక్కువ మంది కూర్చోవద్దు అని రాసి ఉంది. కాని వారు ఈ నియమం అందమైన అమ్మాయిలకు వర్తించదని అనుకున్నారు. అంతేకాకుండా వారి సెల్ఫీలు చెడిపోతాయని లైఫ్ జాకెట్లు కూడా వేసుకోలేదు. వారు సముద్రం మధ్యకు చేరుకోగానే వారి పడవ బోల్తా పడింది. వారంతా దేవకన్యల నుండి జలకన్యలుగా మారారు. ఆస్ట్రేలియాలో ఒక మహిళ VR headset కొని దానిని ధరించి ఇంట్లో గంతులు వేయడం ప్రారంభించింది. కాని ఆమె తన చుట్టూ ఉన్న వస్తువులను తొలగించడం మర్చిపోయింది. కొద్దిసేపటికే ఆమె ఒక కుర్చీకి తగిలి ఒక పాత హీటర్ మీద పడింది. దానివల్ల ఆమెకు షాక్ తగలడమే కాకుండా ఆమె ఇంట్లో మంటలు కూడా చెలరేగాయి. ఒక వ్యక్తి తన 6 మీటర్ల పొడవుగల ఫిషింగ్ రాడ్ను నీటిలో విసిరాడు. కాని అలా చేసే ముందు అతను చుట్టూ చూడటం మర్చిపోయాడు. అతని ఫిషింగ్ రాడ్ నేరుగా ఒక తీగకు తగిలింది. దాంతో అతనికి చాలా పెద్ద షాక్ తగిలింది. న్యూజిలాండ్లో ఒక వ్యక్తికి సీట్ బెల్ట్ ధరించడం అస్సలిష్టం లేదు. పోలీసులు అతనికి చాలాసార్లు జరిమానా విధించినా అతను మారలేదు. పైగా అతను ఒక నకిలీ సీట్ బెల్టును తయారు చేయించుకున్నాడు. దీనికి కొంతకాలం తర్వాత అతను ఆసుపత్రిలో శవమై కనిపించాడు.